శ్రీ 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 నవ స్వర్ణ కనకదుర్గాదేవి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా రాజమహేంద్రవరం సీతమ్మ సందులో కుంకుమ పూజలు జరిగాయి. రాజమహేంద్రవరం సీతమ్మ సందులో శ్రీ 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 నవస్వర్ణ కనకదుర్గాదేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గత 25 ఏళ్లుగా ఇక్కడ ఉత్సవాలు ప్రతి ఏటా చేస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా అక్టోబర్ 2వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం కుంకుమ పూజలు చేస్తారు. అదేవిధంగా మంగళవారం కుంకుమ పూజలు జరిగాయి. పలువురు మహిళలు పాల్గొన్నారు. అక్టోబర్ 4వ తేదీన ఊరేగింపు, 11వ తేదీన అన్న సంతర్పణ ఉంటుందని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నక్కా చిట్టిబాబు, అనుపోజు వెంకటరమణ, బెజవాడ రాజ్ కుమార్, కడియాల వీరబాబు, ముక్కామల స్వామి, పోలుమూరు సతీష్ కుమార్, సాగర్, గుంటముక్కల రాజు, ముక్కామల మణిబాబు, వీర్ని భద్రరావు, గండే భక్తుల శ్యామ్, పొన్నాడ చిన్న, బవిరి శివకుమార్ మరియు Human Rights Council for India South India organising secretary మరియు NHRP forum city president R Sanjay పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. గత 25 సంవత్సరముల నుండి ఈ యొక్క సీతమ్మ సందులో ఈ స్వర్ణకారులు అందరూ కూడా కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఈ యొక్క అమ్మవారి నవరాత్రుల్ని అమోఘమైన పద్ధతిలో చక్కగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా పొద్దుట కుంకుమ పూజలు, సాయంకాలం కుంకుమ పూజలు, మళ్ళీ మూలా నక్షత్రం సరస్వతీదేవి యొక్క రోజున ఒక సామూహిక శ్రీ సూక్త పారాయణం, ఇవన్నీ కూడా సప్తశతులు, ఇవన్నీ పారాయణాలతోటి ఎంతో అమోఘంగా ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి అన్నీ చేస్తూ అనేకమైనటువంటి రకాలైనటువంటి ప్రసాదాలతో వితరణ చేస్తున్నారు కూడాను. ఇటువంటి మహోత్సవమైనటువంటి కమిటీని మనం చూడడం ఈ రాజమండ్రిలో ఇది ప్రథమం. ఎందుకంటే అందరూ చేస్తారు, కానీ అందరిలోకి ఉత్తమంగా ఎవరు చేస్తారు అంటే మనకి మనం చేసుకోవడం గొప్ప కాదు, కానీ అమ్మవారికి చేయడం గొప్ప. ఇక్కడ అమ్మవారికి ఎంతలా చేస్తున్నారు అంటే అమ్మవారే ఆనందించి ఇక్కడికి వచ్చి కూర్చుందేమో అన్నంత ఆ ఒక వెలుగుతోటి అమ్మవారు అక్కడ కూర్చుంటున్నారు. ఇక్కడ ఒక్క నవదుర్గలే కాకుండా నవదుర్గలతో పాటు మహావారాహి ఇది కూడా ఈ వేళ నుంచి ప్రారంభించడం జరిగింది. ఆ మహావారాహి నవరాత్రులు కూడా అమ్మవారితోటి ఏ రోజు అవతారం ఆ రోజు అవతారంతో మహావారాహి అవతారాన్ని కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే కొంతమంది నాకు ఇలాగ చిన్న గారని, సూరిబాబు గారని, హరీష్, ఇలా కొంతమంది నాకు అందరి పేర్లు పూర్తిగా తెలియవు కనుక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఒబీడియంట్గా భక్తితో ఆత్మవిశ్వాసంతో చందాలు అవి ఇవి జాగ్రత్తగా వేసుకుని వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారో ఏమిటో తెలియదు, కానీ అమ్మవారికి తెలియాలి. అంత వైభవంగా చేస్తున్నారు అంటే ఈ లైటింగ్ ఇది కూడా చాలా ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క సీతమ్మ సందులో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సహోదరులందరూ కూడా ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి ఆ నవదుర్గా నవ స్వర్ణదుర్గా అమ్మవారు అనుగ్రహంతో, వాళ్ళ గురుదేవులైనటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అనుగ్రహంతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలసిల్లాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. గత 25 సంవత్సరాలుగా ఈ సీతమ్మ సందులోని అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి తోటి స్వర్ణకార సోదరులు, జ్యువెలరీ వ్యాపారస్తులు, జ్యువెలరీ సోదరులు, వెండి పనోళ్ళు, మరాఠీ సంఘం వారు అందరూ కలిసి కార్యక్రమాన్ని మార్వాడీస్ అందరూ కలిపి కార్యక్రమం చేస్తున్నాం. ఇలాగే మళ్ళీ మళ్ళీ సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరుగుతున్నాయి. అందరూ కూడా వచ్చి పాల్గొవాల్సింది కోరుకుంటున్నాం. అలాగే రేపు 29వ తారీఖు సోమవారం నాడు ఈ సందులో కుంకుమ పూజలు జరుగుతాయి. కుంకుమ పూజకి అందరూ పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాం.